నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఈ రోజు నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త anantha lakshmi అమ్మగారు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఉపవాసాలు పర్వదినాల్లో చేసే వాటికి రోజువారీ ఉపవాసాలు అంటే సో కొంతమంది సోమవారం, మంగళవారం, గురువారం, శుక్రవారం ఉంటారు కదా, ఆ ఉపవాసాలకి ఏమైనా వ్యత్యాసం ఉంటుందా? ఎలా ఉపవాసాలు చేయాలి? మన సనాతన ధర్మం ఏం చెప్తుంది?
ఇప్పుడు మీరు రోజువారీ ఉపవాసాలంటే ఏదో సోమవారం, శనివారం అట్లా, అది ఉపవాసం అనే దానికన్నా ఎక్కువ మంది ఏం చెప్తారంటే ఒక్క పొద్దు అంటూ ఉంటారు. అది ఎక్కువ వాస్తవంగా అనిపిస్తుంది నాకు, ఎంత బాగా అనిపిస్తుంది ఆ మాట. ఒక్క పొద్దు అంటే భోజనం ఒక పొద్దే చేస్తారు, ఉదయం కానీ సాయంత్రం కానీ. కొంతమంది ఉదయం చేసి ఇంకా రాత్రి దా మళ్ళీ రేపు పొద్దుడు దాకా ఏమీ తినరు.
తినరు.
కొంతమంది సాయంత్రం పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేస్తారు. ఈ ఈ చేయడాల్లో కూడా ఏంటంటే ఒక మొక్కుకుంటారు కదా, ఏదో వెంకటేశ్వర స్వామికి శనివారాలు భోజనం ఉంటాను, ఏదో శివుడి కోసం నేను సోమవారాలన్నీ ఉపవాసాలు ఉంటాను అని. దీంట్లో నిత్యకృత్యంగా చేసుకునే పూజతో పాటుగా ఆహారంలో ఒక నియమం ఉంటుంది అంతే. ఇప్పుడు మామూలుగా చేసే పూజ కన్నా కొంచెం ఎక్కువ చేస్తారు. ప్రత్యేక దినాల్లో చేసేది అదే కదమ్మా.
ఎస్,
నిజానికి రోజు షోడశోపచార పూజ చేసే వాళ్ళకి ప్రత్యేకత ఏమి ఉండదు ఇలాంటి రోజులు కూడా.
మరి
మహా అయితే ఒక స్తోత్రం ఏమన్నా ఎక్కువ చదువుతారు. ఇప్పుడు శనివారం అయితే వెంకటేశ్వర స్వామిది, ఏదో సోమవారం అయితే శివుడిది, ఏదో గురువారం అయితే దత్తాత్రేయుడిది, ఇట్లా ఏదో ఒక స్తోత్రం అధికంగా చదువుతారు తప్ప ప్రత్యేకంగా ఏముండదు. కానీ నిత్యకృత్యంగా పూజ చేసే అలవాటు చాలా మంది ఇళ్లలో ఉండదు.
ఉండదు.
అంటే వాళ్ళు ఏం నా నాస్తికులని చెప్పడానికి లేదు. దేవుడు ఉంటాడు, ఒక దీపం పెడతారు, దేవుడి దగ్గర ఓ దీపం పెడతారు, ఒక అగరత్తి వెలిగిస్తారు, ఉంటే ఓ పండు నైవేద్యం పెడతారు.
అంటే ఎక్కువగా షోడశ
అంతేగాని మొత్తం షోడశోపచార పూజగా చేయడం, ఒక క్రమ పద్ధతిలో చేయడాలన్నీ ఫాలో అయ్యేది ఉండదు.
ఎస్
తోచిన ఒకటో రెండో స్తోత్రాలు చదువుకోవడం. ఇట్లాంటి వాళ్ళు ప్రత్యేకంగా ఉపవాసం చేస్తున్నారు అంటే ఒక దేవుడి కోసం ప్రత్యేకంగా ఆ రోజు మళ్ళీ మొత్తం అంతా పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత ఒక పూటే భోజనం చేస్తారు, అంతవరకే. అది పొద్దున కావచ్చు, సాయంత్రం కావచ్చు. ఈ కొంతమంది దానికి చాలా రకరకాల అమెండ్మెంట్స్ కూడా పెట్టుకుంటారు.
మరి
అంటే అన్నం భిన్నం చేసుకు తినచ్చు కనుక అన్నం కాకుండా ఉప్పుడు పిండి చేసుకోవడము, ఉప్మా చేసుకోవడము, రొట్టెలు చేసుకోవడము, ఏ మన కన్వీనియన్స్ అమ్మా, మహా సౌఖ్యం, అన్నం అయితే ఒకటి, ఈ ఉపవాసం అని చెప్పి రకరకాలు చేసుకు తినడాలు. అది కూడా ఆహారం కిందే, వండిన ఆహారం కిందే కదా అని పళ్ళు తినేవాళ్ళు కొంతమంది. ఇంతవరకే నియమం నిత్యకృత్యంగా సంవత్సరం అంతా ఎప్పుడూ చేసేటటువంటి ఉపవాసాలకి. మీకు ప్రత్యేకమైన ఉపవాసాలు కొన్ని ఉంటాయి. ఉదాహరణకి శివరాత్రి, లేదా వైకుంఠ ఏకాదశి, లేదా తొలి ఏకాదశి, లేదా నాగుల చవితి. ఇవి చాలా నియమాలతో పాటించేటటువంటి ఉపవాసాలు.
చతుర్దశి నాడు
చతుర్దశి అంత అందరూ ఏం చేయరమ్మా. ఏ చతుర్దశి?
అనంత చతుర్దశి ఇప్పుడు వస్తుంది కదా.
ఆ అనంత చతుర్దశి. అనంత చతు అనంత చతుర్దశి నాడు ఉపవాసం కాదు వాళ్ళు చేసేది, వాళ్ళు పూజ చేస్తారు, వ్రతం చేస్తారు.
మా వ్రతం.
ఆ వ్రతం చేయడానికి ముందు రోజు ఉపవాసం ఉంటారు. ఉపవాసం అంటే ఒక పూటే భోజనం. ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు నేను చెప్పినవన్నీ, ఈ చెప్పినవి ఏమైతే ఉన్నాయో వైకుంఠ ఏకాదశి కానీ, శివరాత్రి కానీ, నాగుల చవితి కానీ, తొలి ఏకాదశి కానీ, ఇవి పూర్తి ఉపవాసం, పెద్దగా వ్రతం కాదు.
ఓన్లీ ఉపవాసం మాత్రం.
అసలు పిండి వంటలు భోజనాలు కూడా ఏముండవు, ఉపవాసం ఉంటారు. ఇలా ఎవరైతే ఇలా ప్రత్యేక దినాల్లో ఉపవాసం ఉండదలుచుకున్నారో దానికి నియమం ఏమిటంటే ముందు రోజు ఒక పూటే భోజనం చేయాలి.
ఓ ఓకే. అంటే ముందు రోజు కడుపు నిండా రాత్రి తినేసి రేపంతా ఉపవాసం కదా అనుకుంటాను నేనైతే జనరల్గా. అలా చేయకూడదు.
చేయకూడదు.
ముందు రోజు నుంచే బాడీని ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి.
ఒక పూట బాడీ ప్రిపేర్ అవ్వాలి. ఏముంది దానికి, వాళ్ళు కొంచెం ఆలస్యంగా తింటాం అంతే కదా, పెద్ద తేడా ఏముంది.
మరి
నిన్న బాగా ఎక్కువ తింటే కడుపుని ఒకసారి ఎప్పుడన్నా అధికంగా తింటే ఏం చేస్తాం, పెందరాడే తినకుండా ఆలస్యంగా తిందాంలే, నిన్నటిది హెవీగా ఉంది అరగలేదు అనుకుంటాం. అది ఉపవాసం ఎట్లా అవుతుందమ్మా?
మరి
కనుక ముందు రోజు ఏకభుక్తం ఉంటారు, అంటే ఒకటే పూట భోజనం.
పూట
తర్వాత ఇలా నియమం ప్రకారం ఉపవాసం ఉండదలుచుకున్న వాళ్ళు పర్వదినాలకి బ్రహ్మచర్యం పాటిస్తారు.
ఆ రోజు
రేపు రేపు పూజ అంటే రేపు ఉపవాసం అంటే ఇవాళ బ్రహ్మచర్యం.
ఈరోజు
వీలైతే నేల మీద పడుకుంటారు. ఈ రోజుల్లో చాలామందికి కా ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు అలాంటివి ఉన్నాయి కనుక పడుకో కింద పడుకోలేకపోవచ్చు. కానీ ఏమాత్రం అవకాశం ఉన్నా కింద పడుకోవడం అంటే చాప వేసుకుని పడుకుంటారు మన పరుపుల మీద కాకుండా. ఇంకా కొంతమంది అయితే ఎంత స్ట్రిక్ట్ అంటే నేల మీదే పడుకుంటారు.
నేల మీదే. మరే
మహా అయితే ఒక చిన్న దుప్పటి వేసుకుంటారు, చాప కూడా వేసుకోరు. సో అది చేయలేకపోయినా కనీసం ఒక పూట భోజనం, ముందు రోజు ఒక పూట భోజనం, బ్రహ్మచర్యం, భూశయనం, ఈ మూడు ఏది పాటించాలి. భూశయనం కాకపోయినా కనీసం బ్రహ్మచర్యం, ఒక పూట భోజనం పాటించాలి.
పా
ఏ రోజైతే మనం ఉపవాసం ఉంటున్నామో ఆ ఉపవాసం ఉండేటటువంటి రోజుల్లో ఉప అంటే సమీపంలో, వాసం అంటే ఉండడం. అంటే ఏ దైవం గురించి మనం ఉపవాసం ఉంటున్నామో ఆ దైవం యొక్క ధ్యానంలో ఉంటే ఉపవాసం సిద్ధిస్తుంది. కానీ ఇవాళ భోజనం చేయట్లేదు కనుక ఇల్లు సర్దుకుంటాను, పుస్తకాలు సర్దుకుంటాను, ఇంకేదన్నా చేస్తాను, ఇంకే సినిమాలు చూస్తాను, ఫ్రెండ్స్తో కబుర్లు చెప్తాను, అది ఉపవాసం అవ్వదు.
అంటే ఇప్పుడు మేము ఆఫీస్లోకి రావాలి కదమ్మా, మరి అప్పుడు అన్ని పనులు
మీరు మీ మీ కర్తవ్యం చేస్తున్నారు. ఇప్పుడు ఉపవాసం ఉన్నవాళ్ళు కూడా అధికమైన పని కాకపోయినా ఇంటి పని చేస్తారు కదా. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వండి పెట్టారా?
మరే
ఇంట్లో వృద్ధులు ఉన్నారు, వండి పెట్టారా? ఇంటి పని చేసుకోరా? ఇల్లు చిమ్ముకోవడం, దేవుడి గది బాగు చేసుకోవడం, ఇలాంటివన్నీ చెయ్యరా? అన్నీ చేస్తారు కదా. నిత్యకృత్యంగా చేసే పనులేమీ మానడం కాదు.
ఎస్.
కానీ నేను ఉపవాసం ఉన్నానని చెప్పి వేరే పనులు చేయకుండా మనం మన కర్తవ్యం ఏదైతే ఉందో అది నిర్వర్తిస్తూ మిగిలిన సమయం అంతా దైవ ధ్యానంలో గడపాలి.
హ్మ్. చాలా మంది ఆకలి వేయకుండా నిద్రపోతా ఉంటారమ్మా.
అది అది ఉపవాసం కాదు, నిద్రవాసం.
హ్మ్. మరే. <laughs>
అది అంతే. మీరు ఆకలేయకుండా ఉండడానికి నిద్రపోవడం కాదు, అడగంగానే నిద్ర రావడం కూడా ఒక అదృష్టం. ఆకలేస్తే నిద్ర వస్తుంది, ఎలా వస్తుంది, రాదుగా.
మరే.
అయితే అసలు తినకుండా ఉండడమే ఈ నిద్ర రాకుండా ఉండడానికి.
హ్మ్. <chuckles> నిద్
ధ్యానం చేస్తూ ఉన్నా, దేవుణ్ణి తలుచుకుంటూ ఉన్నా కడుపు నిండా తిని కూర్చున్నాం అనుకో నిద్ర వస్తుంది.
మరి. అవును.
అలా నిద్ర రాకుండా మనం ఖాళీగా కూర్చున్నప్పుడు మనసు చైతన్యవంతంగా ఉండాలి అంటే, చురుకుగా ఉండాలి అంటే ఆహారం తీసుకోకుండా ఉండాలి అంటారు.
హ్మ్.
ఉండలేమండి ఈ రోజుల్లో పరిస్థితులు, మందులు వేసుకుంటున్నాము, మా వల్ల కాదు అని అనేవాళ్ళు ఉన్నారు.
అమ్మా.
తప్పేం లేదు, శరీరాన్ని హింస పెట్టి ఉపవాసం చేయమని ఎక్కడా చెప్పాల.
హ్మ్.
అందువల్ల ఏం చేయొచ్చు అంటే ఆ సమయానికి మందులు వేసుకునే సమయానికి ఒక పండు తినచ్చు, పాలు తాగొచ్చు, ఏదో ఒకటి సాత్వికంగా ఉండే ఆహారం, జీర్ణ వ్యవస్థకి ఇబ్బంది కలి కలగకుండా శరీరానికి నీరసం రాకుండా కాపాడేటటువంటిది ఏదైనా కొంచెం తీసుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఉపవాసం ఉన్నాము అంటే రేపు పొద్దున భోజనం చేసే వరకు మధ్యలో ఏమీ తినరు.
ఎస్.
సాధారణంగా ఇంకొక నియమం కూడా ఉంది.
అమ్మా.
నిన్న ఉపవాసం ఉన్నాం,
హ్మ్.
ఇవాళ భోజనం చేసాం, నిద్రపోకూడదు పగలు.
హ్మ్. ఓహ్!
మీరు ఆ రోజు నిద్ర గురించి చెప్తున్నారు కానీ ఆ మర్నాడు కూడా పగలు పడుకోరు.
హ్మ్. శివరాత్రికి అలాగే చేస్తాం కదమ్మా!
శివరాత్రి మర్నాడు పగలు పడుకోం కదా, శివరాత్రి రాత్రి అంతా మేలుకుని ఉంటాం.
పడుకో. హ్మ్. హ్మ్.
మర్నాడు భోజనం చేశాక పగలు పడుకుని అప్పటిదాకా నక్షత్రాలు వచ్చేదాకా పడుకోకుండా ఉంటాం.
వచ్చేదాకా. హ్మ్.
ఇలాంటి నియమాలు కొన్ని పాటిస్తే నూటికి నూరు పాళ్ళు ఫలితం ఉంటుంది. కానీ ఇన్ని పాటించి కూడా ఒక్కసారి కూడా దేవుడి పేరు తలుచుకోకుండా వేరే పనుల్లో ఉన్నామనుకో, అది లంఘనం అవుతుంది తప్ప <laughs> ఉపవాసం అవదు.
అవ్వదు. అంటే ఈ హోల్ కాన్సెప్ట్ కూడా మన బాడీకి, మైండ్‌కి కాస్త రెస్ట్, రిలాక్సేషన్, కొంచెం హీల్ అవ్వడానికి టైం ఇవ్వడం కోసమే.
బాడీకి, డైజెస్టివ్ సిస్టమ్కి rest
హ్మ్.
and mind and body in coordination ఉండేట్టు.
హ్మ్.
హెవీగా తింటే మైండ్ మన కంట్రోల్లో ఉండదమ్మా. హెవీగా తిని ఫ్యాన్ కింద కూర్చోండి, అందులో చేతుల్లో న్యూస్ పేపర్ పెట్టుకోండి, ఇంకా
<laughs>
అలా రాకుండా ఉండాలి.
ఎస్.
ధ్యానం చేస్తున్నా, జపం చేస్తున్నా, దేవుణ్ణి తలుచుకుంటున్నా నిద్ర రాకుండా మనసు చురుకుగా ఉండడం కోసం అతి తేలికైన ఆహారం తీసుకుని మళ్ళీ నీరసపడకూడదు, అట్లా అని బరువుగా ఉండకూడదు.
హ్మ్.
మన మనస్సు భగవంతుని మీద ధ్యానం అయ్యేటట్టుగా ఉండాలి.
ఎస్. రైట్ అమ్మా. Thank you so much.
నమస్తే.
నమస్తే.